వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నో అరాచకాలు చేశారు. తప్పు చేసిన వారికి జైలు తప్పదని టీడీపీ సీనియర్ నాయకుడు కొమరా వెంకటనరసయ్య అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్టలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు.
దోపిడీలు, అక్రమాలు, అన్యాయాలు బయటకు వస్తాయనే భయంతో ఈరోజు ఏదో ఒక సాకు చూపించి అసెంబ్లీని బాయ్కాట్ చేయాలనే దురుద్దేశంతో ఈరోజు జగన్ రెడ్డి అసెంబ్లీలోకి రావడం జరిగింది. అందులో భాగంగానే సిఐ మధుసూదన్ రావు పైన దౌర్జన్యం చేయడం జరిగింది. ఈ నెల 24వ తారీఖున రాష్ట్రపతి పాలన విధించాలంటూ ఢిల్లీలో జగన్ రెడ్డి చేస్తున్న ధర్నా ప్రజాస్వామ్య చరిత్రలో, భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోతుంది. జగన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనలో వేలాది మంది అమాయకులను, ఎందరో అభాగ్యులైన మహిళామణులను ఈరోజు ప్రతి ఊర్లో, ఏ ఊర్లో చూసినా కూడా అతని దౌర్జన్యానికి, సంఘటనలకి పరాకాష్ఠగా నిలిచే ఎన్నో సంఘటనలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తాయి. అందులో భాగంగానే కొల్లి రఘురామిరెడ్డి అనే ఒక డిఐజీ పోలీస్ మాన్యువల్ను పక్కన పెట్టి జగన్ రెడ్డి తొత్తుగా మారి మన రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా ప్రజాస్వామ్య నియమ నిబంధనలకు విరుద్ధంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా సునీల్ కుమార్ అనే ఒక ఐజీ సిఐడిని చేతిలో పెట్టుకొని, అదేవిధంగా సంజయ్ అనే ఒక ఐజీ సిఐడి డిపార్ట్మెంట్కు సిగ్గు తెచ్చే విధంగా ప్రవర్తిస్తూ వీరు ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చారు. వీరందరి దుశ్చర్యలపైన ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో విచారణ జరుగుతుంది. వీళ్ళు చంద్రగిరి మాన్యాలు పట్టక తప్పదని చెప్పి రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన తెలియజేస్తున్నాను. పెద్దిరెడ్డి అక్రమాలను మైన్ కానీ, వైన్ కానీ, శాండ్ కానీ ఈ మూడిట్లో వేల కోట్ల రూపాయలు పెద్దిరెడ్డి వర్గీయులు, అలాగే జగన్ రెడ్డి వర్గీయులు ఈరోజు లూటి చేయడం జరిగింది. ప్రకృతి సంపదను మొత్తం వీళ్ళంతా దుర్వినియోగం చేశారు. వీటిపైన నేషనల్ లెవెల్లో సిబిఐ చేత కానీ లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక హైకోర్టు న్యాయమూర్తితో కానీ విచారణ జరిపిస్తే జగన్ రెడ్డి, పెద్దిరెడ్డి జైలుకు వెళ్ళక తథ్యమని చెప్పి, వెళ్ళడం తథ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అంటూ 40 రోజుల తెలుగుదేశం పాలన ముగియకముందే రాష్ట్రపతి పరిపాలన విధించాలంటూ జగన్ రెడ్డి ఆక్రోశాలు చేయడం ప్రజాస్వామ్య విలువలకు ఒక మాయని మచ్చ. సిగ్గు ఎగ్గు లేని జగన్ రెడ్డి తన ప్రవర్తనను ఇప్పటికైనా మార్చుకోవాలని చెప్పి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నేను జగన్ రెడ్డికి సలహా ఇస్తున్నాను.